బ్రహ్మణో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. ప్రాణాపానసమాయుక్తం ప్రశమన్యం చతుర్విధం. యత్ర యోగేశ్వరః కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. ఓం బ్రహ్మార్పణం, గురువార్పణం, శివార్పణం. ఓం శాంతి శాంతి శాంతిః.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
ఓకే. వేయించుకోండి, వద్దు వద్దు అంటున్నారు అందరూ. మళ్ళా.
నీకు మరి ఎవరన్నా అయిపోయింటే అదే. బాగా ఉందండి. నీకు అయిపోయినాయా?
వేయించుకో.
స్కూల్ కూడా ఈడే ఆడ ఉంది కదా?
ఇక్కడ లోపల ఉంది.
సార్లు వచ్చినాయి కదా? స్కూల్ పిల్లలు లేరు, సార్లు.
చాలా. ఏమన్నా డైటింగ్ చేస్తున్నావా? సరా.
బాగాలేదా?
గంగమ్మ మేడం, ఎర్రిస్వామి సార్ గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. ఇలాగే వారి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని మన ఆశ్రమం తరపున అందరం కోరుకున్నాం. Happy marriage day sir, madam.